అంటే జనసేన పార్టీ ఆవిర్భవించి నుంచి జనసేనానికి తోడుగా ఉంటూ ఆయన వెన్నంటే ఉంటూ పార్టీని ముందుకు నడిపించినటువంటి తీరు అమోఘం. మరి నిత్యం ప్రజల మధ్యన ఉన్నటువంటి మనిషి. మరి మేము చిన్నప్పుడు మిమ్మల్ని స్పీకర్ గా కూడా టీవీల్లో చూసేవాళ్ళం. మరి ఈ రోజు మీరు మా మధ్యకి వచ్చారు, ధన్యవాదాలు సార్. మరి మీరు ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మరి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం.
సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యుడు సోదరుడు బెండాల అశోక్ కుమార్ గారికి, ఈనాటి ముఖ్య అతిథి మనందరం గర్వపడే నాయకత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, సోదరుడు రామ్మోహన్ నాయుడు గారికి, గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి, శ్రీనివాస్ గారికి, ఇక్కడ వేదికను అలంకరించిన అధికారులకు, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి అద్భుతంగా కదిలి వచ్చిన మన జన సైనికులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, భారతీయ జనతా పార్టీ నాయకులకి అందరు కూడా నమస్కారం. ఒక అద్భుతమైన కార్యక్రమం. ప్రత్యేకంగా అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు రాష్ట్రం ఈ రోజున ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నప్పుడు మా శాఖ పౌర సరఫరాల శాఖలోనే గత ముఖ్యమంత్రి ఆ మహానుభావుడు నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి వెళ్ళిపోయాడు. నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు అప్పు చేసి చివరికి రైతులకి చెల్లించాల్సిన ధాన్యం కొనుగోలు విషయంలో కూడా ఆ డబ్బులు కూడా ఇవ్వలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారి సమీక్షించినప్పుడు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఏవైతే బాకీలు ఉన్నాయో రైతులకి నెల రోజుల్లోనే చెల్లించాలని ఆయన ఒక పట్టుదలతోటి ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆ రోజు మేము రైతుల దగ్గర తీసుకెళ్లి ఆ డబ్బులు చెల్లించాం. అటువంటి చిత్తశుద్ధితో పనిచేస్తున్న తరుణంలో గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో దీపం పథకం తీసుకొచ్చి ప్రతి ఇంట్లో కూడా ఒక మార్పు వచ్చే విధంగా, మహిళలకి మెరుగైన ఆరోగ్యం పొందే విధంగా, మహిళా లోకం సాధికారత చెందే విధంగా ఆ రోజు చేసిన ఆలోచన దేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయలేదు. ఆ దీపం పథకాన్ని మరొకసారి నామకరణం చేసి దీపం టూ పథకం కింద తీసుకొచ్చారు ఈ రోజున మన కూటమి ప్రభుత్వం. మీరందరూ కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే పది లక్షల మందికి ఆ రోజు ఇచ్చారు. ఈ రోజు రాష్ట్రంలో కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. కోటి యాభై ఐదు లక్షల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. కానీ ఈ పథకం మేము ప్రారంభించే ముందు ముఖ్యమంత్రి గారు సమీక్షించి ఒకే మాట అన్నారు, అర్హత ఉన్న ప్రతి కుటుంబానికి ఇవ్వండి, మీరు ఎవరిని కూడా మీరు దీంట్లో ఇబ్బంది పెట్టబాకండి అని. ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మేము మూడే మూడు షరతులు పెట్టాం మన ప్రభుత్వం నుంచి. అంటే అచ్చెన్నాయుడు గారు చెప్పారు కాబట్టి ఏ విధంగా దుష్ప్రచారం చేసి ఒక మంచి కార్యక్రమం చేస్తుంటే ప్రజల్లో అనవసరంగా రాద్ధాంతం చేసి సమస్య సృష్టించాలని చూస్తున్న ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ గురించి మీకు తెలియాలి. ఎందుకంటే కోటి యాభై ఐదు లక్షల కనెక్షన్లు ఉన్నప్పుడు ప్రతి కుటుంబానికి కూడా మేము కోరింది మూడే మూడు షరతులు ఉన్నాయి మీకు. మొదటిది, మీకు గ్యాస్ కనెక్షన్ ఉండాలి.
రెండోది మీకు రైస్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. మూడోది మేము అడిగింది మీకు ఆధార్ కార్డు ఉండాలి. ఈ మూడు అనుసంధానం చేసుకుని ప్రతి కుటుంబానికి ఈరోజు ఏ విధంగా మన ముఖ్యమంత్రి గారు గ్యాస్ ఇంటికి తీసుకెళ్లి ఇచ్చామో అక్కడ చక్కగా శాంతమ్మ గారు ఆమె ఎంతో మమ్మల్ని అందరినీ కూడా గతంలో వాడు వాళ్ళు పడిన కష్టాల గురించి వివరించి చాలా సంతోషంగా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించుకోబోతున్నాం. ప్రతి అర్హత ఉన్న కుటుంబానికి ఈ గ్యాస్ సిలిండర్ అందించే విధంగా మేము అందరం కూడా ముందుకెళ్తాం. మా శాఖ నుంచి ఎక్కడ కూడా ఎటువంటి పొరపాటు లేకుండా ఎవరైతే నిజాయితీగా ప్రభుత్వంలో నిలబడి కష్టపడుతున్నారో దయచేసి వాళ్ళ గురించి మీరు తెలుసుకోండి. ఎందుకంటే ఇటువంటి అపోహాలు, అనుమానాలు సృష్టించడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కేవలం కుటుంబంలో ఒక ఆర్థిక పరిస్థితి బలపరచాలని, మీరు ఇబ్బంది పడకూడదని ఈ రోజున ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ద్వారకా తిరుమల మండలంలో ఆయన కూడా ప్రారంభించబోతున్నారు. గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా కోరేది ఒకటే, ప్రతి కుటుంబాన్ని మనం ఆర్థికంగా బలపరుద్దాం, ప్రతి కుటుంబంలో ఉన్న మహిళలకి మనం భద్రత కల్పిద్దాం. ఈ కార్యక్రమాన్ని వేగవంతంగా ప్రజల్లో తీసుకెళ్ళడానికి సమయం మాత్రం మేము ఇచ్చాం. ఎందుకంటే ఒకే రోజు ఇంతమందికి ఇవ్వాలంటే ఉన్న ఆయిల్ కంపెనీ అంటే గ్యాస్ కంపెనీలు కూడా సరఫరా చేయలేవు. ఒక్క రోజులోనే ప్రారంభించిన మూడు రోజుల్లో మనం ఏడు లక్షల ఎనిమిది వేల బుకింగ్స్ వచ్చినాయి మనకి. ఏ విధంగా ఈ కార్యక్రమం అద్భుతంగా ప్రజలు వెళ్తుందో మీరు అర్థం చేసుకోండి. ఏడు లక్షల ఎనిమిది వేల మంది మన రాష్ట్రంలో ఆల్రెడీ వాళ్ళ గ్యాస్ బండల కోసం బుకింగ్ చేసుకున్నారు. ప్రతిరోజు కనీసం రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు వాళ్ళకి ఇంటికి వచ్చి డెలివరీ చేసే విధంగా మేము అందరం కూడా సమాయుతం అయ్యాం. ఎంతో మంది సహకరించారు, అధికారులు సహకరించారు, కేంద్రం నుంచి కేంద్ర మంత్రి గారు సహకరించారు, మోడీ గారు కూడా మొన్న ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారు వెళ్లి కలిసి అభ్యర్థించినప్పుడు తప్పకుండా రాష్ట్రానికి ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద రాబోయే రోజుల్లో సహాయం అందిస్తామని చెప్పారు. ఆ విధంగా కూటమి ప్రభుత్వం మీకోసం నిలబడుతోంది, రైతాంగం కోసం నిలబడుతుంది, సామాన్యుల కోసం నిలబడుతుంది. ప్రతి కుటుంబం మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి. ఇందాక కూడా ముఖ్యమంత్రి గారు అడిగింది అప్పటి కుటుంబంలో మీకున్న ఆర్థిక పరిస్థితిని ఇంకా మెరుగుపరచడానికి మేము ఏం చేయగలుగుతాం, ఏ విధంగా మన ప్రాంతంలో ప్రత్యేకంగా ఉత్తరాంధ్రలో గతంలో కూడా ఇక్కడ రణస్థలంలో మీటింగ్ చేశాం పవన్ కళ్యాణ్ గారితో ఆ రోజున మన యువత కోసం. ఖచ్చితంగా మనకే మనకి ఉద్యోగాలు దొరకాలి, వలసలకి ఎవరు కూడా ఉత్తరాంధ్ర నుంచి వేరే ప్రాంతాలకు వెళ్ళకూడదు, ఇక్కడ పెట్టుబడులు రావాలి, పరిశ్రమ రావాలి, మనం మన కుటుంబంతో పాటు నివసించే విధంగా మన గ్రామాల్లో ఒక అద్భుతమైన పరిపాలన తీసుకొచ్చి మీ అందరికీ అందిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఈ గ్రామంలో ఇంత అద్భుతమైన కార్యక్రమం చేసినందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎంతో ఇంత దూర ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా పౌర సరఫరా శాఖ నుంచి మా ప్రజల తరఫు నుంచి మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir.